నా పేరు ఆంజనేయులు సార్. ఇంటి పేరు బానాథ్ ఆంజనేయులు. మాది మాదిపాడు పక్కన తండ, అచ్చంపేట మండలం, గుంటూరు జిల్లా. గుంటూరు నుంచి ఒక బోట్ అని చెప్తే పెద్దాన అక్కడి నుంచి తెచ్చుకున్నా. ఇత్తనం అయితే బాగుంది సార్, చిక్కడు కాపు, సొత్తుకు తేజ ఇది బాగుంది. ప్రస్తుతానికి ఈ సంవత్సరం వేసిన, నాది ఒక ఎకరం వేసిన, వచ్చే సంవత్సరం యాభై ప్యాకెట్లు తీసుకుంటా. ఇంకా కావాలి నా బోటోళ్ళు ఒక నలుగురు తీసుకొస్తా. ఈ సంవత్సరం బాగానే ఉంది ఖాతా, ఇక్కడ కాపు కానీ ఏదైనా సరే సార్ బాగానే ఉంది. మొల శాతం బాగానే మొలిచింది సార్. ఆ మొత్తం మొలిచింది. ఏ రోజు కూడా బాగానే వచ్చింది. అయితే మేము మట్లు మీద వేసుకున్నాం, నెట్లో ఇచ్చుకోలే. బాగానే వచ్చి పుచ్చేరు బాగానే వచ్చింది. వేసిన తర్వాత మళ్ళీ కంపెనీ వాళ్ళు ఇచ్చారు మందు, ఆ నీళ్ళు ముంచి నాటుకున్నాం. నాటుకున్న తర్వాత పదిహేను రోజుల నుంచి ఇంకా ఎదుగులో వచ్చి వచ్చింది. ఇంకొక రెండు నెలలకి కాపుకి దిగి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాది బాగానే ఉంది. కింది నుంచి వచ్చింది సార్ కొమ్మలు. ఏ కొమ్మ చూసినా కాయలే ఉంది కానీ కాయ లేని కొమ్మే లేదు. ఈ సంవత్సరం బాగానే ఉంది. బుట్ట లేక వచ్చింది, ఇంకా మన హైట్ వచ్చింది కాపు రావటం చెట్టు. వచ్చే సంవత్సరం మూడు ఎకరాలు తీసుకుంటా. బాగానే ఉంది సార్. ఇప్పుడు ప్రస్తుతానికి కాపు చిక్కటి కాపు సార్, గనుపు దగ్గర చిక్కటి కాపు వచ్చింది మాకు. జడ కాపు లెక్క ఉంది. రంగు కూడా బాగానే ఉంది, కొద్ది కాయ పొడుగు కూడా బాగానే ఉంది సైజు. వర్షానికి అయితే ఏం పెద్దగా గాని రావట్లే, తాలు బాగానే ఉంది. బెట్టకొచ్చినా అదే క్వాలిటీ మీద ఉంది సార్. ఇగో కింద నుంచి పై దాకా సార్. అయితే ఇంకా ఏరియా బీరియా చల్లితే ఇంకా జాగిద్ది. నల్లి కాపింది, కొండ కూడా ఆపింది, ముడత కూడా బాగానే పనిచేస్తుంది. ముడత నేను మాట రాట్లా. సత్తుకు తేజ నల్లికి బాగానే తట్టుకుంది. ఇతనైతే మాకు నచ్చింది సార్, బాగానే ఉంది. ఏరే రకాల కంటే ఇది నాకు నచ్చింది. ఈ సంవత్సరం వేసిన నేను ఆ ఏరియా తట్టుకోలేకపోయింది. ముడతలు అయితే ఇంకా చెప్పుకోలేము. ఏరే వాటికి తాలు శాతం అయితే తక్కువ దీనికి. బరువు ఇప్పుడు ఇట్లా చూస్తే ఎన్ని గింజలు కానొస్తుంది సార్. ఒత్తు చూస్తే నూట పది దాకా ఉంటుంది సార్ గింజలు ఒక్క కాయకి. కంపెనీ నుంచి ఫోన్లు మా ఐదు రోజుల్లో పది రోజుల్లో అట్లా వస్తూనే ఉండే సార్. ఏ తోటలు బాగుండయా, మంచి మంచి మందులు కొట్టుకోండి, మీకు తెలియకపోతే మేము చెప్తాం అని చెప్తూ ఉంటారు సార్. ఈ సంవత్సరం ఎకరం వేసినా వచ్చే సంవత్సరం మూడు ఎకరాలు వేస్తా. ఎకరానికి నలభై క్వింటాలు వస్తుంది. నలభై అంటే మూడు ఎకరాల మీద నూట ఇరవై వస్తుంది. యాభై క్వింటాలు పెట్టుబడి కానీ దీనికి పోయిన దానికి పోయినా యాభై క్వింటాలు మనం మిగిలితే చాలా నచ్చింది. సత్తుకు తేజ ఈ రైతులు ఎంతమంది వస్తే అంతమందికి తెలుసుకోవచ్చు. కానీ ఈ ఇత్తనం ఇన్ని చోట్ల తిరిగి వచ్చినా ఈ దొరకలా. ఈ సంవత్సరం ఏదో దేవుడు చూపించిన అడిగి వచ్చినా దొరికింది, వేసుకున్నా సార్. పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను సార్. ఏ విత్తనం కాపు ఇంత చిక్కడు రాలా. ఈ ఇత్తనం ఈ సంవత్సరం నేను చూడటం.
Swastik Teja.